నమస్కారం, నా పేరు Vellanki Srinivasarao, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ వైద్య వృత్తిలో ఉన్నాను. ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ హైదరాబాద్ పక్కన కాంప్లెక్స్లో క్లినిక్ చేస్తుంటాను. అలాగే ఇప్పుడు మీకు సెక్స్కి సంబంధించిన కా అవగాహన చెప్తూ మీకు దాని గురించి వివరంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఎలా ఉండాలి, సెక్స్ పవర్ తగ్గకుండా ఉండాలంటే ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి లాంటి అన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను. ఈ అవగాహన కార్యక్రమంలో మీరు చెప్పేవి జాగ్రత్తగా వినండి, మీరు పాటించుకోండి. యూట్యూబ్ చూసిన వాళ్ళు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, కానీ చెప్పి యూట్యూబ్లో చెప్పిందే మళ్ళీ చెప్పు, మళ్ళీ మేము రాసుకుంటామని మాట్లాడుతున్నారు. అలా అంతమందికి చెప్పడానికి కుదరదు. మీరు యూట్యూబ్ రిపీట్ చూసుకొని రాసుకొని మీ మూలికలు తెచ్చి వాడుకోవచ్చు. మాకు అంత టైం ఉండదు కాబట్టి మీరు మమ్మల్ని ఇట్లా మళ్ళీ మళ్ళీ చెప్పమని అడగద్దు. మీరు రాసుకోండి జాగ్రత్తగా. యూట్యూబ్లో మళ్ళీ రిపీట్ చేసి చూసుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు బ్యాక్ వెళ్ళి మళ్ళీ చూసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. ఏదన్నా డౌట్ ఉంటేనో లేకపోతే ఇంకేదన్నా సమస్య ఉంటేనో మాకు కాల్ చేయండి. మీ సమస్యకి మీకు తగిన సలహా ఇస్తాము. అలాగే దానికి కావాల్సిన మూలికలు, మందులు మా దగ్గర దొరుకుతాయి. మీకు స్పీడ్గా రిజల్ట్ వచ్చే విధంగా చేసే మందులు అలాగే ఆయిల్స్ కూడా మా దగ్గర ఉంటాయి. కాబట్టి మేము అవి సప్లై ఇస్తాము. మీరు కింద ఉన్న నెంబర్లు నోట్ చేసుకొని మాకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం పొందొచ్చు. ఇప్పుడు మనం ఒక్కొక్క క్వశ్చన్ అంటే ప్రేక్షకుల నుంచి వచ్చిన క్వశ్చన్ల గురించి దానికి ఆన్సర్లు నేను చేస్తాను. మీరు మీకు సంబంధించినవి కూడా ఇందులో ఉండొచ్చు. మీరు వాటిని గమనించుకొని మీ సందేహాలు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. సెక్స్ అనేది ఇద్దరూ ఆనందంగా ఉండాలంటే ఎలా చేసుకోవాలి అని అడుగుతున్నారు. సెక్స్ అనేది ఒక సైడు ఒకళ్ళు ఏదో తొందర తొందరగా కానిచ్చేసుకొని వెళ్ళిపోయి రెండో వాళ్ళు అసంతృప్తిగా ఉండటం అనేది చాలామందికి జరుగుతుంది. చాలా కుటుంబాల్లో ఈ హర్రిబుర్రి వ్యవహారము, తొందర తొందరగా కానిచ్చేసుకొని నిద్రపోవడము, వాళ్ళ టెన్షన్స్ వాళ్ళకు ఉండొచ్చు, బయట అలసిపోయి రావచ్చు, లేదు తొందరగా లేవాలి కాబట్టి తొందరగా నిద్రపోదామనో, లేదు శరీరంలో బలం తక్కువగా ఉండి ఫెయిల్ అవుతామనే డౌట్ల వల్ల తొందరగా కానిచ్చుకొని పడుకోవటాలు, ఇలాంటి సమస్యలు జరుగుతూ ఉండటం వల్ల ఒకళ్ళకి తృప్తి ఉండొచ్చేమో కానీ రెండో వాళ్ళకి తృప్తి ఉండదు. అది యాంత్రికంగా కాకుండా ఒక ఆనందకరమైన విషయంగా భావించి దాన్ని ఆనందం ఇద్దరూ కలిసి ఎలా పొందాలని ఒకరికొకళ్ళు చర్చించుకొని ఒకళ్ళకి కావాల్సిన విధంగా ఒకళ్ళు చేసుకుంటూ ఇద్దరు ఆనందం పొందొచ్చు. అలాగే తొందరపడద్దండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ప్రతి వాళ్ళు ఆత్రం పడిపోతే, ఇప్పుడు ముఖ్యంగా మగవాళ్ళు తొందర తొందరగా వీర్యం కారిపోతుందండి, శీఘ్రస్ఖలనం అయిపోతుంది, మాకు పెట్టంగానే కారిపోతుంది అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. మీకు అలా కారిపోవడానికి కారణము ఆ వీర్యంలో బలం లేకపోవడం, వీర్యం చిక్కదనం లేకపోవడం, నీళ్ళ నీళ్ళగా ఉండటం, అలాగే తొందర తొందరగా ముగించేసి పక్కకి వెళ్ళిపోదాము అని చెప్పి ఒక ఆలోచన ఒకటి. రెండోది, ఎక్కువసేపు నిలబడట్లేదు నా అంగము, కాబట్టి తొందరగా కాని చేసి చేసాం అమ్మయ్య అని పక్కకి వెళ్ళిపోదాం అనే ఒక భయము, అదొక భయం లోపల ఉంటుంది. ఆ భయం లోపల ఉండటం వల్ల కూడా ఇలాంటి సమస్య వస్తుంది. కాబట్టి ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, సెక్స్ సమయంలో తొందర ఆత్రం పనికిరాదు. ఇద్దరు రిలాక్స్డ్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఒకరికొకరు చెప్పుకోండి, మాట్లాడుకోండి, దాని గురించి. ఫోర్ ప్లే అనేది కూడా ముఖ్యంగా ఉంటుంది. సెక్స్ పూర్తి అంగప్రవేశానికి ముందుగా ముద్దులు పెట్టుకోవడం, వాటేసుకోవాలి, ఇష్ట ఇష్టమైన ముచ్చట్లు చెప్పుకోవడాలు, ఇలాంటి ఫోర్ ప్లే కార్యక్రమాలు అనేవి, అలాగే అంగాలను ప్రేరేపించుకునే కార్యక్రమం అనేది చేయటాన్ని ఫోర్ ప్లే అంటారు. ఈ ఫోర్ ప్లే అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. సో ఫోర్ ప్లే చేసినప్పుడే మీకు ఎక్కువ ఆనందం కలిగే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా దాని మీద దృష్టి పెట్టండి. ఇద్దరు కలిసి హ్యాపీగా ఉండాలంటే ఫోర్ ప్లే, దాని తర్వాతే అంగప్రవేశాలు, మీ క్లైమాక్స్కి వెళ్ళటాలు ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు హ్యాపీగా ఉంటుంది. ఇక మీకు అంగం నిలబడట్లేదు అనే ఒక డౌట్ ఉంటుంది కాబట్టి కొంతమందికి తొందరగా పడిపోయిద్దనో, తొందరగా వీర్యం లీక్ అయిపోతుందనో, అంగస్తంభన సమస్య ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవాళ ఉన్న లైఫ్ స్టైల్లో, బిజీ లైఫ్ స్టైల్లో సరైన తిండి తినకపోవడం ఒక సమస్య. జంక్ ఫుడ్స్ బాగా తింటున్నారు, బయటికి వెళ్ళి ఏది దొరికితే అది తింటున్నారు, కూల్ డ్రింకులు తాగడం, బేకరీ ఐటమ్స్ తినటం, ఇవన్నీ ఏం చేస్తాయంటే శరీరంలో ఒక ఆకలి తీరుతుంది, కడుపు నిండినట్టు ఉంటుంది, శరీరంలో బలం రాదు, నరాల వ్యవస్థ వీక్ అయిపోతుంది. దీనికి తోడు ఇప్పుడు షుగర్ అనేది ఒకటి బాగా ఎఫెక్ట్ అవుతుంది. ఈ జంక్ ఫుడ్స్ తినడం వల్ల షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండి అవి శరీరానికి ఇన్సులిన్ సరిపడా రిలీజ్ కాక, శరీరానికి ఒంటికి ఒంటి పట్టకుండా, రక్తం తయారు కాకుండా, నరాలకు బలాన్ని ఇవ్వకుండా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. రక్తంలో ఉన్న షుగర్ని చంపేయడానికి మళ్ళీ మెడిసిన్స్ వేస్తూ ఉంటారు, అది ఒంటికి పట్టదు. సో శరీరంలో నరాల వ్యవస్థ దెబ్బతింటానికి షుగర్ కూడా ఒక కారణం ఉంటుంది. కాబట్టి షుగర్ ఉన్నవాళ్ళు ఆరోగ్య నియమాలు పాటించుకుంటూ షుగర్ కంట్రోల్లో పెట్టుకోండి. రోజు ఒక గంట ఏదో ఒక వ్యాయామం చేయండి, మంచి ఆహారం తీసుకోండి. బేకరీ ఐటమ్స్, మైదా వస్తువులు, జంక్ ఫుడ్స్, బయట మనకి ఏది ఫాస్ట్ ఫుడ్స్ ఉంటాయి, ఇవన్నీ తినటం మానేసి ఆరోగ్యకరమైన ఆహారం, మన ఇంట్లో ఏదైతే బలమైన ఆహారం ఉంటుందో అది తినండి. ఇంట్లో వండుకుని తింటే దానివల్ల కెమికల్స్ అనేవి మన బాడీలోకి ఎక్కువగా వెళ్లకుండా ఉంటాయి. ఇంట్లో వండేది ఆరోగ్యకరమైన ఆహారం కాబట్టి శరీరంలో చెడు జరగకుండా ఉంటుంది. కాబట్టి ఈ ఆహారాల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. రోజు ఒక గంట వ్యాయామం చేయండి. ఈ అంగస్తంభన సమస్య ఉన్నవాళ్ళు ఆత్రము, తొందరపాటు, భయము, అపోహలు లాంటివన్నీ వదిలేసి ఆహారం మంచిగా తీసుకోండి. దాన్ని ఒంటికి పట్టించుకోవడానికి రోజు ఒక గంట వ్యాయామం చేయండి. దీంతో పాటుగా ఇంకా సమస్య ఎక్కువగా ఉన్నవాళ్ళు, వీర్యం చిక్కగా లేక అంగస్తంభన సరిగా జరగని వాళ్ళు, సంతానం కలగని వాళ్ళు కొన్ని మూలికలు యూజ్ చేయటం వల్ల శరీరంలో నరాల బలం పెరుగుతుంది, శృంగార పటుత్వం కూడా పెరుగుతుంది, అలాగే అంగం కూడా స్తంభించడం బాగా చాలా బాగా జరుగుతుంది. కాబట్టి ఆ మూలికలు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ మూలికలతో మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. లేదు మీకు దొరకని పక్షంలో, మంచి దొరకవు అనే అనుమానం ఉన్న పక్షంలో మమ్మల్ని సంప్రదించి తెప్పించుకోవచ్చు. పెద్ద వయసు వచ్చిన వాళ్ళు కూడా నాకు అడుగుతున్నారు. రాత్రి ఒక అతను మాట్లాడాడు, ఎనభై సంవత్సరాల వయసు అంట. అలాగే ఒరిస్సా నుంచి ఒకడు డెబ్బై మూడు సంవత్సరాల వయసు, చెన్నై నుంచి అరవై ఎనిమిది సంవత్సరాల వయసు, ఇలా ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు కూడా మాకు కూడా కావాలి ఈ సామర్థ్యం అని అడుగుతున్నారు. అయితే మీరు ఏవి అయినా సరే బయట తీసుకొచ్చుకొని మూలికలు వాడితే మీకు అంతగా పనిచేయకపోవచ్చు. దానికి కొంచెం ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు షుగరు, బీపీలు ఉన్నాయేమో అనేది కూడా ఒక అవగాహనలోకి తీసుకొని ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. మీ శరీరానికి తిన్నది ఒంటికి పట్టడానికి కావాల్సిన ఒక పౌడర్ మా దగ్గర ఉంది. మీరు ఏదైనా తినండి, హండ్రెడ్ పర్సెంట్ ఒంటికి పట్టించే గుణం ఆ పౌడర్కు ఉంది. అలాగే నరాల్లో శక్తి పెరగడానికి, డియాక్టివేట్ అయిన బ్యాటరీ యాక్టివేట్ అవ్వడానికి ఎలాగైతే పనిచేస్తుందో అలాగే మా ఈ పౌడర్ వాడటం వల్ల కూడా నరాల్లో యాక్టివేషన్ బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. వాతం అవి తగ్గిపోయి నరాలు స్వాధీనంలోకి వస్తాయి. ఇలాంటి మెడిసిన్స్ ఉంటాయి. అలాగే నేను చెప్పే మూలికలు మీరు నోట్ చేసుకోండి. ఈ మూలికలతో జనరల్గా మీకు బయట కాంబినేషన్స్ దొరుకుతాయి. కాకపోతే మీరు సొంతంగా సేకరించుకుంటే తక్కువ రేట్లో అయిపోతుంది. అలాగే మంచి వస్తువు తీసుకొచ్చుకోవచ్చు. మంచి కంపెనీ పౌడర్లు తెచ్చుకోండి, లేదా స్వయంగా మూలికలు దొరికితే తీసుకొచ్చుకొని తయారు చేసుకోండి. వీటిలో ముఖ్యమైనది ఏంటంటే అంగస్తంభం తగ్గ బాగా అవటానికి, అలాగే ఎక్కువసేపు సెక్స్ చేయడానికి కావాల్సిన సామర్థ్యం రావటానికి, అలాగే వీర్యం కూడా చిక్కగా ఉండి ఎక్కువసేపు ఆనందం పొందడానికి కావాల్సిన ఆ వీర్యం, సంతానానికి కావాల్సిన వీర్య కణాలు కూడా పెరగాలి అంటే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ మూలికలు మీకు బాగా పనిచేస్తాయి. అవి నోట్ చేసుకోండి. అందులో మొదటిది అశ్వగంధ. అశ్వగంధ అనేది ఇమ్యూన్ బూస్టర్గానే కాకుండా నరాలకు శక్తినిచ్చి శృంగార పటుత్వాన్ని బాగా పెంచే ఒక ముఖ్యమైన మూలిక అశ్వగంధ. ఈ రోజున ఆయుర్వేదంలో పవర్ మెడిసిన్స్ ఏవి కూడా అశ్వగంధ లేకుండా తయారు కావు. కాబట్టి ఈ అశ్వగంధ యూజ్ చేసుకోండి. అలాగే బల అని ఒకటి ఉంటుంది, మనకి రోడ్ల వెంబడి పెరుగుతూ ఉంటుంది ఈ చెట్టు, బల అతి బల అనేది. ఇవన్నీ కూడా మీరు గూగుల్లో ఫొటోస్ చూసుకోవచ్చు. ఈ బల అనేది వాడుకోండి. అలాగే శతావరి, సఫేద్ ముస్లి, కౌంచ బీజాలు, శిలాజిత్, అబ్రక భస్మం లేదా అతిమధురం అయినా వాడుకోవచ్చు, భస్మం బదులు అతిమధురం వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా హార్మోన్స్ కూడా పర్ఫెక్ట్గా పనిచేసి మీ నరాలకు శక్తినిచ్చే మూలికలు. ఇందులో శిలాజిత్ అనేది కూడా ముఖ్యమైన వస్తువు. ఈ శిలాజిత్ కూడా మీకు బయట షాపుల్లో దొరుకుతుంది, మంచి కంపెనీ తీసుకోండి. ఇవన్నీ కూడా కలిపి రేషియో జాగ్రత్తగా కలుపుకోండి, సమానంగా కలుపుకొని వాడుకోవచ్చు. ఒక శిలాజిత్ మాత్రం తక్కువ కలుపుకోండి, ఒక పది గ్రాములు నెలకు సరిపడా. ఈ మొత్తం మూలికలన్నీ కూడా పౌడర్ కొట్టేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఈ పౌడరు ఉదయము సాయంత్రం తిన్న తర్వాత ఒక అర చెంచా మాత్రమే, అంటే సుమారు రెండు మూడు గ్రాములు మాత్రమే తీసుకోండి.
తీసుకొని దాంతోపాటుగా పాలు కంపల్సరీ తీసుకోవాలి. అలాగే పాలల్లో మంచి బెల్లం వేసుకోండి, కల్తీ లేని బెల్లం వేసుకొని వాడుకోండి, ఎటువంటి సమస్య లేదు. షుగర్ ఉన్నా కూడా బెల్లం కొద్దిగా వాడుకోవచ్చు. కాబట్టి మీరు వేసుకునే బెల్లం పెద్ద ఇబ్బంది కలిగించేదేం కాదు షుగర్ ఉన్న వాళ్ళకి కూడా బెల్లం కాబట్టి. కాబట్టి కొంచెం బెల్లం వేసుకొని తీసుకోండి. ఉదయం సాయంత్రం రెండుసార్లు తాగండి. మీకు గ్రాడ్యువల్గా నలభై రోజులు అయ్యేసరికి చాలా బాగా మార్పు కనిపిస్తుంది. మీరు గ్రాడ్యువల్గా వాడే కొద్దీ వాడే కొద్దీ మీకు నరాల శక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే శరీరంలో బలం పెరిగి ఇంతకుముందు మీరు చేయటానికి ఆయాసపడిన పనులు కూడా చేయగలిగేంత బలం వస్తుంది. కాబట్టి ఇవన్నీ మీరు తీసుకొచ్చుకొని యూజ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే మాకు కాల్ చేసి అడగండి. అంతేగాని ఏవి పడితే అవి ఎక్కడ పడితే అక్కడ తీసుకోమాకండి. మంచి క్వాలిటీ ఉన్న సరుకు తీసుకోండి. మీరు రిజల్ట్స్ ఖచ్చితంగా పొందుతారు. నమస్కారం.